గ్యాస్ తెచ్చిరామా
గ్యాస్ నేను ఇచ్చిపోయింది ఆంటీ, మనది అయిపోతుందేమో అని మొన్న ఒక్కసారి అడిగమైతే మస్తున్నాం. ఇంకా ఇప్పుడు భోజనం చేద్దామని అయితే కూర్చున్నా. పని ఇప్పుడు తీరింది, ఎందుకో ఆకలి అయితే లేదు అసలు. ఎంత జర బాగా సుస్థిగా అయింది, మళ్ళీ సడిదయి కానీ తినాలి కానీ ఇంత తినకుంటే మళ్ళీ కష్టమైపోతుంది కదా.
అంటే రాలేదు గ్యాస్ అయినా వస్తే
అంటే అట్లా లేదు కానీ వచ్చింది అన్నమాట. ఇక మళ్ళీ వాళ్ళ పైకి ఎత్తుకుపోయేది ఏందని మన పైన పెట్టమంటే ఆయన అన్నం నచ్చి పెట్టేసి పోయిండు. మనది కూడా అయిపోతుంది ఎప్పుడు.
గ్యాస్.
ఇక వంట రూమ్లో కూడా పెట్టలేదు, బయటనే అన్నే పెట్టుకో అన్న అంటే అన్నే పెట్టుకోయి, లోపల పెట్టాలరా అని అన్నాడు. వద్దన్నాడ పెట్టేసి అన్న. ఇక
మరి ఏమైంది గీత తొందర తింటాను?
తొందరనా ఇక అంతే, పదకొండున్నర ఇంకేనా జర తొందరగానే అనుకోవాలి.
పదకొండున్నర అవుతుంది. ఏమైనా తిండి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఏంటిది నేను తిన చూపించే తిండి అంత తినాలి, పరెత్తరే ఇది నైట్ అన్నం.
ఇగో
ఇగో
పాతకూరలు చలికాలం కదా, జర ఎక్కువ వండకమ్మా, ఎప్పటికప్పుడు తిందాం గరం గరం అని చెప్పంటే చలిపోదు ఉంటుంది. ఇక పానాలే చూస్తున్నప్పుడు కొంచెం గరం గరం వండుకొని తింటే బాగుంటుంది కదా.
పానాలని ఇక మంచిగానే ఉన్నది.
చలిబు చలికూర ఏది ఇంత ఉంచదు ఫ్రెండ్స్. చలిబోలు చలికూరలు వారేసుకుంటాం కానీ మనకు ఉన్న పరిస్థితులు ఆరోగ్యాలు సహకరిస్తలేవు కదా.
రెండు రోజులు అని కాదు, నిన్ననే వండినా.
అలాంటప్పుడైనా జర కొంచెం గరం గరం తింటే బాగుంటుంది కదా. మళ్ళీ చలికాలం కదా, జర చలి సుత ఎక్కువ పెడుతుంది. ఆమెకు ఇప్పుడు అందరికీ ఇప్పుడు నాలుగో వ్యక్తి అన్నమాట ఇంట్లో ఆరోగ్యం ఇది సర్ది, నిద్ర లేదు, దగ్గుడే తుమ్ముడే, ఆ ముక్కు సిది సిది ముక్క తెర్రగైంది. ఇప్పుడు పదకొండున్నర అవుతుంది, పని అంతా ఇప్పుడే తిని నీళ్ళల్లో ఎక్కువ ఉండకమ్మా అని చెప్పంటే మొత్తం నీళ్ళలోనే పోరుతుంది. ఇక వచ్చింది ఇప్పుడే.
బట్టలు ఎండేసి వచ్చి అన్నం అయితే తింటున్నా. పచ్చకూర ఉంది, చికెన్ ఉంది, బీరకాయ ఉంది. ఇవన్నీ అయిపోవాలిగా, మళ్ళీ ఇవన్నీ వేస్ట్గా. ఏది పడేసినా కూడా మస్తు ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అంటే పానం చాలా కలకల అనిపిస్తుంది. ఇది దొరకని వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు రోడ్ల మీద. అన్నం ఎట్లా వారేస్తారు, పారేయద్దు కదా, అస్సలు వారేయద్దు.
పారేసడని కాదమ్మా, నేను భార్యమంటలేనా పిచ్చి. అది సలిపు ఆరోగ్యం సహకరించినప్పుడు జర పానాలు హుషారు లేవు కదా.
చదువు అయితే చెత్తవా కరెక్టే నువ్వు అనేది, కానీ నైట్ అన్నం మీకు ఎవరో పెట్టబుద్ధి కాదు, నీకు పెట్టబుద్ధి కాదు, పిల్లలకు పెట్టబుద్ధి కాదు. నాకు ఎట్లా తింటారు వాళ్ళు అనిపిస్తుంది. నేను కూడా వారైతే తింటారు ఎవరు ఉంటారు, ఎవరు ఉన్నారు కదా, తినాలని తినడం అన్నట్టు. ఇప్పుడు మన దగ్గర జాతర అవుతుంది
సి అదే సింగరాయ జాతర కదా.
అమాస రోజు. మా పక్కనే మా ఊరే కూరెళ్ళ, అదే ట్వంటీ ఎయిత్ రోజు కూరెళ్ళ అని మా బా మా పొలాలన్నీ ఆడనే ఉంటాయి.
ఇప్పుడు వచ్చే అమాస అదే కదా.
అమ్మోళ్ళ ఇంటి పక్క ఊరు పక్కనే ఆ జాతర. ఎక్కడెక్కడ నుండి వస్తారు. ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు, చిన్నగా అంటే నైన్త్ క్లాసులో ఏమో మా ఫ్రెండ్స్ అందరం కలిసి పోయినాం ఆ జాతరకు. ఇక మళ్ళీ పోదామంటే సెట్ అవుతలేదు.
మీ ఫ్రెండ్స్ తోటి వచ్చినా, నేను మా ఫ్రెండ్స్ తోటి వచ్చిన గుర్తుందా?
అవును, నువ్వు కూడా వచ్చినావు కదా.
అప్పుడు నీ టెన్త్ క్లాసు,
నేను కాదు, నువ్వు ఎయిత్ అనుకుంటావు.
ఏ ఎయిత్ కాదు నైన్త్ కావచ్చు,
నువ్వు టెన్తా?
నేను టెన్త్ అనుకుంటా.
నువ్వు టెన్త్ అయిపోయింది, టెన్త్ అయిపోయింది.
నీ ఐదు
హైదరాబాద్ ఉంటున్నావు నువ్వు, హైదరాబాద్ నుండి వచ్చినావు, అప్పుడు జాతరకు వచ్చినావు. నువ్వు టెన్త్ అయినప్పుడు నేనెట్లా నైన్త్ ఉంటావా? నీకు నాకు చాలా గ్యాప్ లేకుండానా?
రకం.
పెద్దన్న క్లాసు నువ్వు, మరి చిన్న టెన్త్ అయిపోయి లాస్ట్ నేను హై స్కూల్లో. నీకు నాకు వన్ ఇయర్ ఎందుకు, త్రీ ఫోర్ ఇయర్స్ డిఫరెంట్ ఉంటుంది.
అదేనమ్మా, నీకు అప్పుడు ఏమైనా డబ్బులు ఇచ్చిందా అమ్మా కొనుక్కోమని?
నువ్వు నాకు ఇచ్చినావు బాగా.
ఇస్తే తీసుకోలేదు కావచ్చు అనిపించింది.
మా పెద్దన్ని ఇస్తుండే పోతే
నేనే యాభై రూపాయలు పట్టుకొని వచ్చిన, నీకేం ఇవ్వకపోతే దానిలోకి.
సింగరే జాతరకు పోతే మా అన్న జిలేబున్ను గాజులు ఏమన్నా తీసుకొచ్చేది. అప్పుడు మస్తు హ్యాపీ అనిపించేది. ఆ సంతోషాలు లేవు, ఆ లైఫ్ లేదు అసలు. ఆ జీవితం వేరు, ఇప్పుడు ఈ జీవితం వేరు. ఆలోచించుకుంటే ఒక మాట చెప్పాలంటే అదే వెయ్యి వాళ్ళ నయం, ఏ టెన్షన్ లేని లైఫ్. ఇక ఇప్పుడైతే అన్నీ
ఏ టెన్షన్ లేదు, ఎప్పుడు సచదాకా అట్నే ఉంటుంది. అబ్బాయికు బరువై ఉందామని చెప్పి అనుకున్నావు కదా ఆ పద్ధతి. ఇంత పెరిగినా కొద్ది పెద్దగా కావాలి కానీ చిన్నగా అవుతారమ్మా.
అన్నీ తలుచుకుంటే జర బాధ అనిపిస్తుంది అన్నట్టు.
అనుభవం వస్తే అట్నే ఉండాలి. బాధేం బాధ, సంతోషాలు గడిచినాయి మొత్తం సంతోషాలు అనుకోవాలి. జరగబోయేటి
గడవబోయేటివి కూడా సంతోషాలే అనుకోవాలి. ఇక మనం ఏదైనా తట్టుకోవాలి కదా, అవి బాధలు అని చెప్పేసి
జరిగినాయి సంతోషాలే, జరగబోయేటి వస్తే సంతోషాలే అనుకోవాలి. మంచిగానే చెడైనా అంతా మంచిగా అనుకోవాలి. ఇప్పుడు మనం పడ్డ కష్టం పది పైసలే, ఇంకా నైంటీ పర్సెంట్ ఉండొచ్చు. అన్నిటికీ తట్టుకొని ముంగటికి పోయేటట్టు ఉండాలి. కానీ ప్రతిదానికి అది సుఖం ఇది కష్టం అనుకుంటే ఎట్లా? పెరిగినా కొద్ది పెద్దగా అవుతాం, చిన్నగా అను అనుభవం సుతా అట్నే పెద్దగా కావాలి రోజంతా.
అంతే. ఇది మాత్రం చాలా కరెక్ట్ చెప్పినావు సార్.
అన్ని అబద్ధాలు చెప్తామని ఒకటి మంచి చెప్పావట.
అవి ఏదైనా కూడా అవి అట్లే మోటివేషన్ చేస్తాను నాకు. ఏదైనా ఫీల్ అయినా ఏదైనా అతిగా ఆలోచించినా అట్లా కాదు ఇది ఇంతే అట్లా ఏం అనుకోవద్దు అది ఇది అని అంటాడు అన్నాడు. బాధ బాధ ఉంటుందని తెలుసు కానీ చెప్పడు, ఇంకెక్కువ బాధపడుతాను. నాకు అట్లా కవరింగులు కవరింగులు చేసి చేసి ఇంకా కొన్ని బాధలన్నీ కప్పిపెట్టిండు, ఇంకా లేకుండా చాలా హట్ అయ్యేదాన్ని.
ఇక అట్టోడి సంవత్సరం అన్నిటికీ నొక్కపోవాలి, లేకపోతే ఈయన ఆగిపోతే ఇక్కడనే ఆగిపోతాం.
అంతే.
కొంచెం గరమన్నా వేసుకోరా సరే అన్నం పక్క పెట్టి.
నేను ఆయనతో తిన్నాక వేసుకుంటా ఉంది కదా ఇలా
చూడాలి ఫ్రెండ్స్, సాయంత్రం టైంలో దడుస్తూనే ఉంది.
దంచుతూనే ఉంది టైం పాస్. అట్లా ఒక్కటి తింటావు, నేను ఆ ఒక్కటి తినేటప్పుడే ఫోన్ పెడతావు. ఇక నేను అసలు పొద్దున్న తినే తినా, ఎప్పుడు రోజు తింటుంది అన్నట్టు పెడతాను వాళ్ళు. ఇక ఎంత టైం పాస్ అవుతుంది చూడు, అన్నీ అయిపోయినాయి సగం ఉన్నాయి.
ఒక్కసారి కంపెనీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఇళ్ళలో అయితే చేసినాక నాలుగు రోజులకి మొత్తం అయిపోతుంది. మా ఇంట్లో ఎవరైనా తింటే ఎవరైనా తిన ఒక ఆమె తప్ప.
ఎటు పెట్టి నా మీదకే నీ భారత సాట భారత మొత్తం నా మీదకే. ఆ రోజు చేసినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డావు, ఇది ఇటు అది అటు పైకి కింది, కానీ అదొకటి టైం పాస్. పిల్లలు కూడా స్నాక్స్ లెక్క మంచిగా తింటలేరా,
బాగుంది. నాకు చాలా ఇష్టం అమ్మ అది అనుడని,
రోజు ఒకటి రెండు నలభై పెట్టుకోవచ్చు. వాడట్లా టైం పాస్ కొరుకుతాడు అటు ఇటు ఉరకంగా. మనం ఎప్పుడన్నా తింటుంది ఇట్లా చాయ్లా
కానీ మంచిగా అనిపిస్తుంది, బాగుంది.
మంచిగా ఉంటాయి.
ఛాయ్లో తింటే ఇంకా మస్తు అనిపిస్తుంది. చిన్నప్పుడు అయితే నేను
వేసుకొని తిందువా?
వేసుకొని తిని ఇంకా సగిరాలు అయితే మొత్తం ఒక మన ఏది ఒక బట్ట తీసుకొని బట్టలు పోసి దాంతో ఒక గొట్టం ఉంటుండే, పొయ్యిదే గొట్టం. ఆ గొట్టంతో అన్నీ నలగొట్టి మొత్తం చూర చూర అయిన తర్వాత ఛాయలో పోసుకొని అది తీసి ఆయనతో ఒక అర్ధగంట సేపు పనులు తోముకొని అటు ఇటు తిరగద్దు. తిరిగి వచ్చే వరకు మెత్తగా మెత్తగా అయినాక ఇక మర ఇక తింటుంటే అసలు సాయంత్రం దాకా ఆకలి కాపు. ఇక అవ్వనేమో అన్నం తింట్లో అని చెప్పి పొట్టు పొట్టు తిట్టేది.
కొడుతుండే.
అన్నం తింట్లో మొత్తం సలుపు అవుతుంది, పారేసుడు అవుతుంది, అటు ఇట్లా అని చెప్పి పొట్టు పొట్టు తిడుతుండే. కానీ అప్పటి రోజులు వేరమ్మా.
అందుకే కదా ఒక వీడియోలో చెప్పినా అది వచ్చిందో రాలేదో ఎమోషనల్ అనిపిస్తుంది గుర్తుకొస్తేనే చాలా.
ఎమోషనల్ కాదు అసలు అది. వాస్తవానికి మనం అనుభవంతో జీవితం ఇంతే ఇక, దేనికైనా అనుభవం రావాలి. మనకు కొన్ని తెలిసి తెలియక ఇది చేస్తాం కానీ
అనుభవం రావాలి, ప్లస్ వాటిని అనుభవించితే కనుక తెలియదు.
చాలామంది అరే ఇట్లా వేయరా అట్లా వేయరా అని చెప్పి అంటారు కదా, పెద్ద మనుషులు చెప్తారు వినాలి వినాలి అంటారు కదా. వాస్తవానికి ఇంటే కాదు, అది అనుభవిస్తే ఆ తాకిన తాకుడు అనేది జీవితాంతం చచ్చిపోయేదాకా వస్తా అది ఒక గుణపాఠం లేకుండా దాన్ని బట్టి ముందు చేయబోయే పనులు వస్తా ఆ విధంగా చేయాలని చెప్పి అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం అనుభవంతో చేయబుద్ధి అవుతుంది అనమాట. అటువంటి పనులు లైఫ్ లాంగ్ ఉంటాయి, మనిషి అప్పుడు ఎదగగలుగుతాడు. వాస్తవానికి ఒకరు చెప్పిన దానికంటే వాళ్ళకు సొంతంగా అనుభవం చేసే పనులే గొప్ప అని చెప్పి అయితే నేను అనుకుంటాను.
అందరు ఏమనుకుంటారంటే యూట్యూబ్లో నవ్వినంత ఈజీగా జీవితాలు అంతే కావచ్చు అనుకుంటారు, జీవితం అంతే ఉంటుంది కావచ్చు, అంత హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు. కానీ అది కాదు, అది అర్థం కాదు కొంతమందికి.
యూట్యూబ్లో షార్ట్స్లలో అయితే మా అమ్మగారి నవ్వు చాలా బాగుంటుందని చెప్పి నేనే ఊకే నవ్వమ్మ అని చెప్పి అంట. కానీ అసలు ఉంటాయి ఫ్రెండ్స్, ఎవరి వాళ్ళకు ఉంటాయి.
అవే కదా యూట్యూబ్లో నవ్వినంత జీవితం మొత్తం అదే కాదు కదా.
మేము పడ్డ కష్టాలు వాస్తవానికి మా చిన్న వయసులో మేము పడ్డ కష్టాలు ఎవరు పడేది కావచ్చు నాకు తెలిసి. ఓ ఎదిగే వయసులో తండ్రి దూరం అయిపోయింది నాకు, చెప్పే వయసులో తల్లి దూరం అయిపోయింది. ఆ అనుభవం లేక జీవితంలో చాలా కోల్పోయాను నేను. అంటే నా జీవితంలో ఒక కట్టుకున్న స్థావరాన్ని చాలా డబ్బులు మిస్ అయిపోయినా. అంటే చెప్పులు లేక మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అయినాం. జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఎవరు ఏంది పరిస్థితులు ఏంది, మంచి ఏంది, చెడేంది, ఎవలేంది అని చెప్పి తెలిసిన తర్వాత ఎవరితోటి ఎట్లుండాలి, పైసే విలువేంది, మనసులో విలువేంది అని చెప్పి తెలుసుకున్న తర్వాత అనుభవం వచ్చి ఇప్పుడు ఈ విధంగా ఉన్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మొన్న చెప్పినప్పటి నుంచి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. షార్ట్స్ అయితే అవుతున్నాయి, అసలు ఓపెన్ చేసి చూసుకుంటే మంచి హ్యాపీగా అనిపిస్తుంది నాది నాకే. Bye.
Good night, have a nice tomorrow. Chai తాగుతా ఫ్రెండ్స్.